అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Hyma food and agri vlogs. జొన్నలను సజ్జలను కలిపి ఆడించిన పిండితో చేసుకుందామండి రొట్టి. మల్టీగ్రెయిన్ చపాతీ అనుకోవచ్చండి. ఇప్పుడు 2 కప్పులున్నర దాకా పిండి వేసుకొని ఉప్పు వేసి సరిపడగా పిండి మొత్తాన్ని ఇట్లా కలుపుకొని బాగా మరిగించుకున్న నీళ్ళతో ఈ పిండిని కలపాలండి. ఇట్లా నీళ్ళు వేసి స్పూన్తో కొంచెం కొంచెంగా పిండి మొత్తాన్ని నీళ్ళు కలిసేలాగా కలుపుకొని మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పిండిని స్వింగ్ చేస్తూ కలుపుకోవాలండి. బాగా మర్దన చేసి కలపాలి బాగా. చూడండి ఎలా కలుపుతున్నానో, సేమ్ ఇలాగా కలుపుతూ కొంచెం కొంచెం వేడి నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి ఎట్లా స్వింగ్ చేస్తున్నానో అట్లా బాగా కలుపుకోవాలి పిండిని. అస్సలు దీన్ని ఒత్తే పని లేకుండా చపాతీ పీట మీదే రొట్టెల కర్రతో పాముతూ చేసుకోవచ్చండి. నేను ఇట్లా కలిపే విధానంలో కలుపుకోండి. చాలా వేడి వేడి నీళ్ళు వేయాలన్నమాట కలిపేటప్పుడు. ఇట్లా బాగా కలపాలి. కలపడంలోనే ఉందండి పిండి మొత్తం. ఇట్లా అసలు పిండి చల్లారకుండానే పిండి మూత పెట్టుకోవాలి. పెంక పెట్టుకోవాలండి. పెంక పెట్టుకుని చపాతీ మీద ఒకటి ఒకటిగాను పాముకొని చూసారు నేను ఎంతసేపు రుద్దానో. ఇట్లా రుద్దుకొని ఇట్లా పిండి వేసుకుంటూ ఒత్తేసుకోవాలి. పిండి అస్సలు ఆరకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇట్లా మొత్తం మెల్లగా పిండి వేసుకుంటూ రొట్టెల పీట మీద ఇట్లా పాముకోవాలి. చూసారు ఎంత రౌండ్గా వచ్చిందో. ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా పాముకోవచ్చు. కాకపోతే పిండిని మొత్తం కలిపే దాని మీదే ఉంటుందండి. చూసారా, దీన్ని పిండి ఇలా పాముకోవాలి. దీన్ని మెల్లగా చేతిలోకి తీసుకొని పెంక మీద వేసుకొని బ్రష్తో కొంచెం వేడి నీళ్ళు అప్లై చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు మొత్తం చపాతీ మొత్తానికి అప్లై చేసుకొని ఆ నీరు ఆవిరైపోతుంది అనగా ఇప్పుడు చపాతీని రొట్టెని తిప్పుకోవాలి. ఇట్లా తిప్పుకొని రెండో వైపు కూడా మొత్తాన్ని కాల్చుకోవాలి. చాలా బాగా వస్తాయండి, పుల్కాల్లాగే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. నేనైతే ఇలా చేస్తాను. రెండు వైపులా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ మీదే కాల్చుకోవాలండి.
చుట్టుపక్కల మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఎడ్జెస్లో మంచిగా కాల్చుకోవాలి. జొన్నల్ని సజ్జల్ని నేను మార్కెట్ నుంచి తెప్పించాక శుభ్రంగా వాష్ చేసి ఓవర్ నైట్ నానబెట్టి రెండో రోజు బట్ట మీద ఆరబెట్టిన తర్వాత పిండి పట్టించిన పిండి అండి. హోమ్ మేడ్ పిండేను. నేను మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారండి. డైట్లో ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్ ఫుడ్ అండి ఇది. రోజు రాత్రులు ఇదే ఫుడ్ చేసుకుంటామండి. అలాగే ఇంకో విధంగా ఇంకో చపాతీ కూడా సేమ్ అలాగే పాముకొని రెండో వైపు కొంచెం వాటర్ అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా చాలా బెస్ట్ ఫుడ్ అండి. ఇలా రెండో వైపు కూడా మంచిగా కాల్చుకొని, ఇది పప్పులోకి బాగుంటాయి, ఏ కర్రీ అయినా బాగుంటుందండి ఇందులోకి. పులుసు కూరలు, గ్రేవీ కర్రీసు, అట్లా పన్నీర్ కర్రీ అయినా ఏ కర్రీ అయినా, నాన్ వెజ్లోకి అయితే ఇంకా సూపర్ అండి. మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా పప్పులోకైనా, పప్పు అయితే అల్టిమేట్ అండి. ఎడ్జ్లో మొత్తం బాగా కాలేలాగా కాల్చుకోవాలి. అంతేనండి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thanks for watching.